Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఇక్కడ మనకి అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయండి. మనకి మెయిన్ రోడ్ అంటే చాలా దగ్గరలో ఉంది, ఓన్లీ ఫిఫ్టీ మీటర్ దూరంలోనే ఉంది. మనకి మెయిన్ రోడ్ అయితే ఇక్కడే. ఇది వచ్చేసి మనకి శివాలయం ఆపోజిట్ అండి. మనకి హెమహా షోరూమ్ గలీలో వచ్చేసి ఫిఫ్టీ మీటర్ దూరంలోనే అపార్ట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయే అపార్ట్మెంట్ ఇదండి. చూడండి, ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి వాచ్మెన్ రూమ్. మనకి చాలా స్పేసెస్ ఉంటుంది కార్ పార్కింగ్ కూడా. ఇందులో మనకి బోర్ వాటర్, మంజూరు వాటర్ ఉంది. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి జిహెచ్ఎంసీ పరిధిలో ఉందండి. మనకి పర్మిషన్ కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఉంది. ఇవన్నీ ఈ త్రీ కూడా సంప్ అండి. మనకి బోర్ వాటర్, మంజూరు వాటర్ ఉన్నాయి. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం కూడా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి ఒక్కొక్క కార్ అయితే చాలా స్పేసెస్ ఉంటుంది. లిఫ్ట్ చూపిస్తానండి. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. కొంచెం వెరైటీగా ఇచ్చారు వీళ్ళు. కొంచెం స్టెప్స్ వచ్చాక ఇక్కడ లిఫ్ట్ వచ్చింది. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్ కెపాసిటీ ఉన్న లిఫ్ట్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. ఇందులో మనం త్రిబుల్ వన్ ఫైవ్ ఎస్ఎఫ్టీ అలాగే ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ రెండు ఫ్లాట్ చూపిస్తానండి. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేసాము, నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం పదండి. ఈ స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. మనకి స్టెప్స్ నుంచి పైకి రాగానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి త్రిబుల్ వన్ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. ఇది ఒకటి మనకి సపరేట్ ఉంటది. ఇటు సైడ్ వచ్చేసి మనకి త్రీ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇవి వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లో ఫ్లాట్స్ ఉంటాయి. త్రీ ఉంటాయండి. ఒక్క ఫ్లోర్స్ కి ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా ఈస్ట్ ఫేసింగ్ లోనే ఉంటాయండి. ఇందులో మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయండి. ఇందులో మనకి ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే లివింగ్ కూడా ఉంటున్నారండి, కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం వెళ్ళి త్రిబుల్ వన్ ఫైవ్ ఎస్ఎఫ్టీ చూద్దాం. మనం triple one five S F T flat తీసుకున్న వాళ్ళకి ఇది బెనిఫిట్ అండి. మనకి ఇక్కడ నుంచి అక్కడ వరకు ఒక్కలే యూజ్ చేసుకోవచ్చు ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళైతే. ఇది ఒకటి సపరేట్ ఉంటుంది. చూడండి, మనం ఇక్కడ గేట్ పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఇండివిజువల్ గా ఉంటుంది. రండి చూద్దాం లోపలికి వెళ్ళి. ఇదంతా యూజ్ చేసుకోవచ్చు అండి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకైతే మనకు ఆపోజిట్ లో చూడండి శివాలయం టెంపుల్ ఉంది. మనం మార్నింగ్ లేచి బయటికి రాగానే శివయ్యని దర్శనం చేసుకోవచ్చు. అలాగే మనకి మెయిన్ రోడ్ చూడండి చాలా దగ్గరలో ఉంది. వెహికల్స్ వెళ్తున్నాయి కదా, చాలా దగ్గర, ఓన్లీ ఫిఫ్టీ మీటర్ దూరం అంతే. ఇప్పుడైతే మనం శివయ్యని దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడు లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం రండి. చూడండి, మనకి మెయిన్ డోర్ అయితే టేక్ డోర్ ఇచ్చారు, చాలా స్టాండర్డ్ ఉందండి. అలాగే మనకి డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు.
ఇదైతే హాల్, ఇదంతా హాల్ అండి. హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయి. మనకి హాల్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారండి. మనకి హాల్లో త్రీ విండోస్ వచ్చాయి చూడండి, అక్కడ రెండు, ఇది ఒకటి. అన్ని కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు చూడండి, నెట్ కూడా ఇచ్చారండి. అలాగే మనకి సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి టీవీ పాయింట్ ఇచ్చారండి. ఇక్కడ అంటే ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ కూడా మనకి ఇచ్చారు పాయింట్ చూడండి, ఇక్కడ కూడా పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ టీవీ యూనిట్ ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మన వాష్ బేసిన్ వస్తుంది చూడండి, సపరేట్ గా ఇచ్చారు. ఇప్పుడు కిచెన్ చూద్దాం రండి. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు, చాలా స్పేసెస్ ఉంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. పైన కూడా మనకు సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ గా ఫ్రిడ్జ్ కోసం పాయింట్ ఇచ్చారు. ఇప్పుడు మనం వాష్ ఏరియా చూద్దామండి. ఇది వాష్ ఏరియా. ఒకసారి వాష్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వచ్చింది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవచ్చు అండి. మనకి వాష్ ఏరియా డోర్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్ ఇచ్చారు. ఇప్పుడు వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది త్రిబుల్ వన్ ఫైవ్ ఎస్ఎఫ్టీ కాబట్టి స్పేసెస్ ఉందండి. మనకి ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ కొంచెం చిన్న ఉంటుంది, కాకపోతే ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది. తక్కువ ప్రైస్ లో కావాలనుకున్న వాళ్ళు అది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. మన కామన్ వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి లో రూఫ్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూద్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి సపరేట్ కబోర్డ్ స్పేస్ ఇచ్చారండి. చూడండి, ఇవన్నీ సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో మనకి విండో వచ్చింది చూడండి. చూడండి, మనకి ఫాల్ సీలింగ్ ఇచ్చారు డిజైన్ తోటి. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ అండి. చూడండి, మనకి ట్యాప్స్ అన్ని కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఒకసారి టైల్స్ అంటే రూఫ్ దాకా వచ్చింది, చాలా బాగా కనిపిస్తుంది. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. చూడండి, ఇందులో సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో మనం కబోర్డ్ పెట్టుకోవచ్చు అండి. మీకు తక్కువ ఎస్ఎఫ్టీ లో తక్కువ ప్రైస్ లో కావాలంటే అది కూడా చూపిస్తానండి. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. త్రీ కూడా మనకి eight hundred S F T, seven hundred S F T అండి. ఇందులో మనం ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ చూద్దాం రండి. ప్లాన్ సేమ్ ఉంటుంది, కొంచెం చిన్న ఉంటుంది అంతే. ఇదంతా హాల్ అండి. టీవీ యూనిట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసింది. ఇది టీవీ యూనిట్ అండి. ఇది కిచెన్. ఇందులో కూడా మన కిచెన్ అయితే స్పేసెస్ ఉందండి. త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా.
అది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి ఎయిట్ హండ్రెడ్ లో కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. ఇందులో సేమ్ అటాచ్ వాష్రూమ్ అండి. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే సేమ్ డిజైన్ ఇచ్చారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి హాల్ నుంచి వెళ్ళాలి. ఒకసారి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, సింపుల్ గా డిజైన్ చాలా బాగుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చూడండి, మనకి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. మనకి ఇందులో కామన్ వాష్రూమ్ రాలేదు. మాస్టర్ బెడ్రూమ్ లో, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో రెండింటిలో అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అన్ని రూమ్లలో మనకైతే ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. మనకి అన్ని ఫ్లాట్లలో కూడా యూపీవీసీ విండోస్, సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి. అలాగే మనకి నెట్ కూడా ఇచ్చారు. ఇప్పుడైతే మనం ఫ్లాట్స్ మొత్తం చూసాం కదా, అన్ని కూడా రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయండి. చూపించాను కదా ఆల్రెడీ, ఇందులో లివింగ్ ఉంటున్నారు. ఇప్పుడైతే నేను ప్రైస్ డీటెయిల్ చెప్తాను. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే four thousand six hundred per S F T అండి, ఇంక్లూడింగ్ ఆల్ ఎమెనిటీస్. అలాగే మనకి జిఎస్టీ కి ఎక్స్ట్రా అవుతుంది. ఇప్పుడు మనం ఎమెనిటీస్ చూసినట్లయితే కార్ పార్కింగ్ అండి, చాలా స్పేసెస్ వస్తుంది. లిఫ్ట్ లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. అలాగే మనకి ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు. అలాగే మనకి బోర్ వాటర్, మంజూర్ వాటర్ ఉన్నాయి. ఈ ఎమెనిటీస్ అన్ని కూడా మనకి ఇంక్లూడింగ్ ప్రైస్ లోనే ఉంటుంది. అలాగే మనకి యూడిఎస్ ఎంత వస్తుందో డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఎందుకంటే మనకి ఎస్ఎఫ్టీ వేరు వేరు ఉంది కాబట్టి మనకి యూడిఎస్ కూడా వేరు వేరు వస్తుందండి. అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు నేను చెప్తానండి. మనకు మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ ఫిఫ్టీ మీటర్ దూరం, బస్ స్టాప్ కూడా పక్కనే ఉంది. మనకి పక్కనే శివాలయం టెంపుల్ ఉందండి, చూపించాను కదా ఆల్రెడీ. అలాగే మనకి సాయిబాబా టెంపుల్ కూడా పక్కనే ఉంది. అలాగే మనకి స్కూల్స్ వచ్చేసి గీతాంజలి స్కూల్ ఉందండి, విద్యా కిరణ్ మోడల్ స్కూల్ ఉందండి. మనకి back side north east high school ఉందండి, చాలా ఫేమస్, అది ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంది. ఇవే కాక మనకి కేవీఎం టాలెంట్స్ హై స్కూల్ కూడా ఉందండి. ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి దగ్గరలోనే మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ ఉంది. అలాగే హాస్పిటల్ కూడా ఉంది, అందరు తెలుసు ఇక్కడ ఏరియాలో. మనకి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే టెక్ మహీంద్రా ఉందండి. అలాగే మనకి సూపర్ మార్కెట్స్, షాపింగ్ మాల్స్ అన్ని కూడా మనకి సరౌండింగ్ లోనే ఉన్నాయి. అలాగే అవుటర్ రింగ్ రోడ్ కూడా ఓన్లీ టెన్ మినిట్ డిస్టెన్స్ లోనే ఉంది. మనం మల్లారెడ్డి కాలేజ్ కూడా ఓన్లీ టెన్ మినిట్స్ వెళ్ళొచ్చు. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసి ఇంకా డీటెయిల్స్ ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.